ఉయ్యాల జంపాల, సినిమా చూపిస్తా మామ వంటి చిత్రాలతో తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరో రాజ్ తరుణ్. తాజాగా తనపై హైదరాబాద్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ అయింది. అసలు ఇంతకీ ఏం జరిగింది? తనపై కేసు ఎవరు పెట్టారు? వివరాల్లోకి వెళ్తే, రాజ్ తరుణ్ తనను ప్రేమించి శారీరకంగా వాడుకుని వదిలేశాడంటూ lavanya అనే యువతి రాజ్ తరుణ్పై ఫిర్యాదు చేసింది. పైగా రాజ్ను వదిలేయకపోతే చంపేస్తామంటూ బెదిరింపులు వస్తున్నాయని కూడా తన ఫిర్యాదులో పేర్కొంది lavanya. ఇందుకు హీరోయిన్ మాల్వి మల్హోత్రానే కారణం. అందుకే ఆమెతో పాటు ఆమె సోదరుడిపై కూడా నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాను. రాజ్ తరుణ్ను వదిలేయకపోతే చంపేసి శవం కూడా మాయం చేస్తానని నన్ను బెదిరిస్తున్నారు. పదకొండేళ్లుగా రాజ్ తరుణ్తో నేను రిలేషన్షిప్లో ఉన్నాను. గుళ్లో పెళ్లి కూడా చేసుకున్నాం. కానీ తన సినిమాలో నటిస్తున్న మాల్వి అనే హీరోయిన్తో అఫైర్ పెట్టుకుని నన్ను వదిలేశాడు. మూడు నెలల క్రితం రాజ్ ఇంటి నుంచి వెళ్ళిపోయి నాకు దూరంగా ఉంటున్నాడు అంటూ lavanya చెప్పుకొచ్చింది. ఇక రాజ్కి దూరం చేయాలనే తనను డ్రగ్స్ కేసులో ఇరికించారంటూ lavanya ఆరోపణలు చేసింది. రాజ్ తరుణే నా ప్రపంచం. నాకు రాజ్ కావాలి. నాకు న్యాయం చేయాలి. రాజ్కి నన్ను దూరం చేద్దామని డ్రగ్స్ కేసులో కావాలని ఇరికించారు. దీనివల్ల అరెస్ట్ అయి నలభై ఐదు రోజులు జైల్లో కూడా ఉన్నాను. ఆ సమయంలో రాజ్ నాకు ఎలాంటి సాయం చేయలేదు. మాల్వి పరిచయం తర్వాతే రాజ్లో మార్పు వచ్చింది. ముందులా నాతో ఉండట్లేదు. కావాలంటే ఈ మధ్య కాలంలో రాజును సరిగా గమనించండి. ముందు ఉన్నంత కళ లేదు. ఎప్పుడూ భయంగా, టెన్షన్గా కనిపిస్తున్నారు. పదకొండేళ్ల నుంచి మా రిలేషన్ ఎంతో బాగుంది. తను పెద్ద హీరో అవ్వాలని, అయితే తర్వాత అందరికీ చెప్పి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం. కానీ తను ఇలా మోసం చేస్తారని అనుకోలేదు. ఇప్పుడు నాకు ప్రాణభయం ఉంది. మాల్వి నన్ను ఏం చేస్తుందోననే భయంతోనే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను. తనకి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉందని, నన్ను ఏమైనా చేయగలదని చాలాసార్లు కాల్ చేసి బెదిరించింది. ఈ విషయంలో పోలీసులు నాకు భద్రత కల్పించాలని కూడా కోరాను అంటూ lavanya చెప్పింది. అయితే ఈ ఫిర్యాదు మేరకు పోలీసులు దర్యాప్తు ప్రారంభిస్తామని చెప్పారు. అయితే ఇదిలా ఉంటే ఈ కేసులో మరో మలుపు. ఇంతలోనే రాజ్ తరుణ్ మీడియా ముందుకు వచ్చి lavanyaపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆమె డ్రగ్స్కు అలవాటు పడి తనను డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేసేదంటూ విమర్శలు చేశారు. అలానే తనకి lavanyaకి ఎప్పుడో బ్రేకప్ అయిపోయిందని, పెళ్లి చేసుకోలేదంటూ తన వాదన వినిపించారు. అయితే ఈ కేసులో తాజాగా మరో ట్విస్ట్ బయటకు వచ్చింది. ఈ కేసులో lavanyaకి పోలీసులు తాజాగా నోటీసులు పంపించారు. రాజ్ తరుణ్ సహా మాల్విపై ఆమె చేసిన ఆరోపణలకు ఆధారాలు కోరుతూ పోలీసులు ఈ నోటీసులు పంపినట్లు తెలుస్తుంది. అయితే పోలీసుల నోటీసులు, ఫోన్ కాల్స్కి lavanya నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దీంతో ఆమె స్పందించకపోతే దీన్ని తప్పుడు ఫిర్యాదుగా పరిగణిస్తామని పోలీసులు తెలిపారు. అలానే lavanya ఫిర్యాదులో తేదీ, సమయం, ప్లేస్ వంటి వివరాలు ఏం రాయలేదని పోలీసులు అంటున్నారు. అలానే ఫిర్యాదు సరైన ఫార్మాట్లో లేదంటూ పోలీసులు పేర్కొన్నారు. అయితే ముందు రోజు మీడియా ముందుకు వచ్చి నానా రచ్చ చేసిన lavanya ఈ రోజు పోలీసుల నోటీసులకు స్పందించకపోవడం అనుమానాలకు తావుతీస్తుంది. పైగా రాజ్ తరుణ్ lavanyaపై కూడా అనేక ఆరోపణలు చేశారు. మస్తాన్ సాయి అనే యువకుడితో ఆమె రిలేషన్షిప్లో ఉందని, అతనిపై కూడా పోలీసులకు ఫిర్యాదు చేసిందంటూ ఎఫ్ఐఆర్ కాపీని మీడియాకు చూపించారు. ఇక డ్రగ్స్ వాడుతూ తన డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేస్తూ కాల్స్ చేసేదని, డబ్బులు ఇవ్వనని చెప్పడంతోనే ఇలా మీడియా ముందుకు వచ్చిందంటూ రాజ్ తరుణ్ అన్నారు. ఇన్నాళ్ళుగా సైలెంట్గా ఉండడానికి ఒకే ఒక్క రీజన్ తన పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయనేనంటూ రాజ్ చెప్పుకొచ్చారు. కానీ ఇక తనని లీగల్గానే ఎదుర్కొంటానని, ఇప్పుడు lavanya ఉంటున్న ఇల్లు కూడా తనదేనంటూ రాజ్ అన్నారు. ఒకప్పుడు lavanya తనకి హెల్ప్ చేసిన మాట వాస్తవమేనని, కానీ ఆ తర్వాత తన బిహేవియర్ మారిందంటూ రాజ్ తరుణ్ ఆరోపించారు.
లావణ్యతో తాను రిలేషన్షిప్లో ఉండేవాడినని, కానీ ఏడేళ్లుగా తనకు దూరంగా ఉంటున్నట్లుగా చెప్పారు. ఆమెకు డ్రగ్స్ అలవాటు ఉందని, తన ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా అంత మంచిది కాదని, అందుకే దూరంగా ఉంటున్నానన్నారు. ఇక హీరోయిన్ మాల్వితో తాను రిలేషన్లో ఉన్నట్లు లావణ్య చేసిన ఆరోపణలు పచ్చి అబద్ధాలంటూ రాజ్ తరుణ్ చెప్పారు. లావణ్య నన్ను చాలా టార్చర్ చేసినప్పటికీ నేను పరువు పోతుందన్న భయంతోనే బయటికి రాలేదు. సెలబ్రిటీ అనే వాడిపై ఏమైనా ఆరోపణలు వస్తే అందరూ నమ్మేస్తారు. వాటిపై ప్రూఫ్లు ఎవరూ పట్టించుకోరు. అందుకే నా ప్రతిష్ఠ దెబ్బతింటుందనే భయపడ్డాను. నాకు మందు, సిగరెట్లు అలవాటు ఉంది కానీ డ్రగ్స్ ఎప్పుడూ ముట్టుకోలేదు అంటూ రాజ్ తరుణ్ చెప్పారు. షార్ట్ ఫిల్మ్స్ చేస్తున్న సమయంలో లావణ్య నాకు పరిచయమైంది. అప్పుడు తను చాలా మంచిగా ఉండేది. హైదరాబాద్ వచ్చిన కొత్తలో నాకు చాలా హెల్ప్ చేసింది. ఆ కృతజ్ఞత ఉంది కనుకే ఇన్నాళ్లు ఏం చేసినా భరించాను. కానీ ఆ అమ్మాయే వేరే అబ్బాయితో రిలేషన్లో కూడా ఉంది. మస్తాన్ సాయి అనే అబ్బాయితో నా ఇంట్లోనే ఉండేది. నేను కింద ఫ్లోర్లో ఉంటే వాళ్ళిద్దరూ పై ఫ్లోర్లో కలిసి ఉండేవారు. తర్వాత ఏమైందో తెలియదు కానీ మస్తాన్ సాయి లావణ్యపై దాడి చేశాడు. అప్పుడు మస్తాన్ సాయి అనే అబ్బాయిపై కూడా లావణ్య ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది. ఇక నాకు మాల్వి మల్హోత్రా అనే హీరోయిన్తో ఎఫైర్ ఉందని అబద్ధాలు చెబుతుంది. నేను ఉండేది హైదరాబాద్లో, ఆవిడ ఉండేది ముంబైలో. మరి మా ఇద్దరం సహజీవనం ఎలా చేస్తాం అంటూ రాజ్ తరుణ్ అన్నారు. అయితే లావణ్య చేసిన ఆరోపణలపై మాల్వి మల్హోత్రా స్పందించింది. లావణ్య ఎవరో తనకు తెలియదని, రాజ్ తరుణ్తో తనకు ఎఫైర్ ఉన్నట్లుగా అనుమానిస్తూ తనపైన, తన సోదరుడిపైన ఆరోపణలు చేస్తుందని, తాను ఎటువంటి బెదిరింపులకు పాల్పడలేదని, రాజ్ తరుణ్ కేవలం తనకు సహనటుడు మాత్రమేనని, లావణ్య చేసిన ఆరోపణల్లో నిజం లేదని కొట్టిపారేసింది. మాల్వి మల్హోత్రా తిరగబడరా స్వామి సినిమాతో పాటు గతంలో హిందీ, మలయాళం, తమిళ సినిమాల్లోనూ, వెబ్ సిరీస్లోనూ నటించింది. ఈ పంజాబ్ బ్యూటీ రెండు వేల పదిహేడులో హిందీ సీరియల్తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. ఆ తర్వాత హోటల్ మిలన్ అనే హిందీ చిత్రంతో కెరీర్ స్టార్ట్ చేసింది. ఆ తర్వాత పలు చిత్రాల్లో నటించింది.